హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో కుక్కర్లో పప్పు పొంగల్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అదేనండి కట్టు పొంగలి. ఈ పొంగల్ వచ్చేసి దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. కుక్కర్లో చేస్తాం కాబట్టి చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా టిఫిన్కి ఈ పొంగల్ ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను కొలతల ప్రకారం ఈ పొంగల్ని ఎలా చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ పొంగల్ తయారు చేసుకోవచ్చు. ఈ పొంగల్ చేసే ముందు నా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకే వస్తుంది. ఇప్పుడైతే ఈ పొంగల్ని కొలతల ప్రకారం కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలనేది మీకు అర్థమయ్యేలాగా ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఒక కప్పు లావుగుండే బియ్యం అయినా లేదా రేషన్ బియ్యం అయినా తీసుకోండి. నేనైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ పొంగల్కి రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుందండి. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. లేదా కొత్తగుండే బియ్యం అయినా తీసుకోండి. తర్వాత మనం బియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పు నిండా పెసరపప్పు తీసుకోండి. మనము బియ్యము ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు పెసరపప్పు కానీ వేసుకున్నామంటే పొంగల్ చాలా బాగుంటుందండి. ఇలా తీసుకున్న ఈ బియ్యము పెసరపప్పుని రెండింటిని ఒకసారి మొత్తం కలుపుకొని వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇలా రెండు కలిపి ఒక బౌల్లోకి తీసుకోవడం వల్ల మనము ఈ పొంగల్లోకి నీళ్లు పోసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. కాబట్టి మీరు కూడా పొంగల్ చేసేటప్పుడు పెసరపప్పు బియ్యాన్ని ఒక బౌల్కి కొలుచుకొని తర్వాత చేసుకోండి. అప్పుడు నీళ్లు పోసుకోవడానికి మీకు కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ రెండింటిని మళ్ళీ గిన్నెలోకి తీసుకొని అందులో నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులో మనము పెసరపప్పు బియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. పొంగలి ఎంత మెత్తగుంటే అంత బాగుంటుందండి. కాబట్టి ఒక కప్పు పెసరపప్పు బియ్యానికి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోండి. అప్పుడే పొంగలి కొంచెం లూజుగా మెత్తగా చాలా బాగా వస్తుంది. కాబట్టి ఒక కప్పు పెసరపప్పు బియ్యానికి నాలుగు కప్పులు నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూను మిరియాలు, ఒక ముక్కాలు స్పూను జీలకర్ర వేసి కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అంటే పొంగలికి నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మొత్తం నెయ్యి వేసినా కొంచెం ఎగుటుగా ఉంటుంది కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనం ముందుగా జీలకర్ర మిరియాలు మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, ఆ పొడి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ జీలకర్ర మిరియాలు మరి మెత్తగా మిక్సీ పట్టకండి, కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోండి. చాలామంది పొంగల్ చేసుకునేటప్పుడు ఇలా మిరియాలు జీలకర్ర పొడి వేసుకోరు, మిరియాలు మిరియాలుగానే వేసుకుంటారండి. అలాగని వేసామంటే పొంగల్ తినేటప్పుడు మధ్య మధ్యలో మిరియాలు తీసి పక్కన పెట్టేస్తారు. కాబట్టి ఇలా మిక్సీ వేసుకొని వేసుకున్నారంటే పొంగల్లో కలిసిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జీలకర్ర మిరియాలు కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఇంగ వేసుకోండి. పొంగల్లో ఇంగ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు వాటర్తో సహా ఇందులో పోసుకోవాలి. ఇందులో మనము ఒక కప్పు పెసరపప్పు బియ్యానికి నాలుగు కప్పులు నీళ్లు పోసాం కాబట్టి కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా నీళ్ళేమో పోయిన అవసరం లేదు. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోవాలి, తర్వాత వేసుకునేదానికి వీలు కాదు. నాకైతే ఉప్పు సరిపోయిందండి, మీకు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకోండి. ఉప్పు వేసి ఇలా అంతా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఒక ఐదు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకు పొంగలి ఎంత మెత్తగా ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి. కాబట్టి ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఐదు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా బాగా చల్లారిపోయింది. పొంగలి ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఐదు విజిల్కే మనకు పొంగల్ ఎంత మెత్తగా ఉడికిపోయిందో. పొంగల్ మెత్తగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం లూజ్గానే ఉండాలండి. పొంగల్ ఆరిందంటే కొంచెం గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం లూజుగానే చేసుకోవాలి. రేషన్ బియ్యం అయితేనే ఇలా జిగురు వస్తుందండి, లేదా కొత్త బియ్యం అయితే బాగా కొంచెం జిగురు వస్తుంది. పొంగల్ కొంచెం జిగురుగుంటేనే తినటానికి చాలా బాగుంటుంది. తర్వాత పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. ఇలా ఒక బౌల్కి కొంచెం నెయ్యి రాసుకొని అందులోకి పొంగల్ తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ప్లేట్లోకి ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీనిపైన నేతిలో దోరగా వేయించిన జీడిపప్పు పెట్టి పిల్లలకి ఇవ్వండి, వాళ్ళ కంటికి ఇంపుగా కనిపిస్తుంది. తర్వాత పొంగల్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ జీడిపప్పును తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తినేస్తారు. చాలామంది పొంగల్ చేసేటప్పుడు ఈ జీడిపప్పుని మనం మిరియాలు జీలకర్ర వేయించుతాం కదా, అప్పుడే వేయించి పొంగల్లో చేసేస్తారండి. అలాగని చేశారంటే జీడిపప్పు అనేది మెత్తగా అయిపోతుంది. పొంగల్ తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తారు. కాబట్టి పొంగల్ చేసేటప్పుడు జీడిపప్పు అనేది పొంగల్లో వేయకుండా ఇలా పక్కన వేయించి నేను వీడియోలో చూపించిన విధంగా పొంగల్ పెట్టినప్పుడు దానిపైన పెట్టి ఇవ్వండి. పిల్లలకి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ జీడిపప్పు నంచుకొని తిన్నారంటే చాలా కమ్మగా ఉంటుంది, ఇష్టంగా తినేస్తారు. ఇంతే ఫ్రెండ్స్, కట్టు పొంగలి కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది చూశారు కదా. మీకు కానీ నచ్చితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.